మరి ఈ రోజు డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా అనంతపూర్ రూరల్ మండలం దామోదర సంజీవ కాలనీ నందు ఈ రోజు కాలనీకి మేము ప్రయటించడం ప్రయట రావడం జరిగింది మరి ముఖ్యంగా ఇక్కడ దామోదర సంజీవ కాలనీ నందు డాక్టర్ బాబాసాబ్ విగ్రహానికి ఘనంగా కులమాల వేసి అర్పించడం జరిగింది మరి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా నరసింహ సార్ గారు నారాయణ సార్ గారు వీరిద్దరు కూడా వచ్చి మరి కాలనీకి సపోర్ట్ చేసి మరి అంబేద్కర్ కి అర్పించడం జరిగింది ఈ రోజు తెలుగుదేశం పార్టీ తెలుగు తరఫున ఈ రోజు అధికారులకి ఈ దామోదర సంజీవ్ కాలనీ తరఫున ఒకటే వినిపిస్తున్నాను కరెంట్ అధికారులు అయితేనేమి పంచాయతీ అయితేనేమి ఇంకా మీరు ఇంకా మొద్దునిద్దరులో ఉన్నారేమో ఇది వైసీపీ ప్రభుత్వం కాదు మీరు వైసీపీకి ఇంకా పప్పు కాస్తున్నారేమో రాజీనామా చేసి ఇంట్లో కూర్చోండి కుటుంబ ప్రభుత్వం ఇది ఈ రోజు కాలనీలో కరెంట్ ఇవ్వడానికి మీకు ఏమి హైకోర్టు ఆర్డర్ కూడా మీరు లెక్క చేయకుండా ఈ రోజు మరి హైకోర్టు ఆర్డర్ కూడా ధిక్కరిస్తున్నారు అధికారులు కరెంట్ అధికారులు అయితేనేమి మరి పంచాయతీ అధికారులు అయితేనేమి ఇప్పుడుకైనా తెలుసుకొని కూటమి ప్రభుత్వంలో మీరు ఉన్నారని చెప్పేసి ఒకసారి ఆలోచించి దామోదర సంజీవ్ కాలనీని విజిట్ చేసి మరి మీకు మీ టూ డేస్ మీకు టైం ఇస్తున్నాను మీరు ఇక్కడ కరెంటు నీరు సక్కరం మీకు పొత్తికినా ఖచ్చితంగా మీ ఆఫీస్ కూడా ముట్టడిస్తాము ఏంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న కాలనీలో మీరు హైకోర్టు కూడా ధిక్కరించి కరెంట్ ఇవ్వలేదంటే మీ వెనుకలో ఉన్న అధికారులు మరి మీరు వివత్తం చెప్తున్నారేమో వైసీపీ తొత్తులుగా మీరు మారేమో ఇప్పటికైనా మీరు తెలుసుకొని ఈ కాలనీకి వెంటనే వాళ్ళ సదుపాయాలు కల్పించలేకపోతే ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి మరి ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాను ఇక్కడ కొంతమంది మరి ఈ కాలనీలో వచ్చి దాడులు చేయడము సరైన సమావేశం కాదు మీరు ఎవరో చెప్పి ఎవరో పప్పం కోసం మీరు దాడులు చేస్తే ఖచ్చితంగా పోలీసు అధికారులు దీన్ని వెంటనే ఈ కేసుకు ఈ కాలనీ దాడి చేసిన వాళ్ళందరినీ కేసు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్ చేయాలని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాను లేని పక్షంలో ఖచ్చితంగా మరి మేధావు సపోర్ట్ తీసుకొని వీళ్ళందరినీ కూడా కలెక్టరేట్ ఎదురుగా మరి ధర్నా కార్యక్రమాన్ని కూడా వెనకాడే పరిస్థితి లేదని చెప్పేసి ఈ రోజు తెలియజేసుకుంటున్నాను సందర్భంగా మరి అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారు అంబేద్కర్ గారు ఏదైతే చెప్పారో బ్యాక్ టు సొసైటీ అని మీరు చదువుకొని మీరు ఉద్యోగాలు చేసి మీరు ప్రొఫెషన్ చేసుకోవడం కాదు మీరు ఈ సమాజానికి మీరు ఏమి ఇవ్వాలనో అది ఇవ్వాలి మీ చేతన ఎంత అని చెప్పి చెప్పడం జరిగింది దాన్ని అనుసరించే ఈరోజు ఈ కాలనీకి వచ్చాం మరి అధికారులందరూ కూడా ఒక దృష్టిలో పెట్టుకోవాలి మరి రాజ్యాంగం మొన్ననే మనం డెబ్బై ఆరో రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాము అయినా వేల వందల మందికి పేదలకు ఇంతవరకు ఇళ్ల స్థలాలు కానీ వాళ్ళకు సౌకర్యాలు కానీ లేవు ఎంత మూర్ఖంగా మీరు ఆలోచించడాన్ని మానుకోవాలి వాళ్ళకు పట్టాలు ఉన్నాయా వాళ్ళకు డాక్యుమెంట్స్ ఉన్నాయా ఆధార్ కార్డులు ఉన్నాయా రేషన్ కార్డులు ఉన్నాయని కాదు వాళ్ళకు రాజ్యాంగం ఆర్టికల్ ట్వంటీ వన్ ప్రకారము వాళ్ళకు జీవించే హక్కును మీరు రాసినట్లు అవుతుంది ఫస్ట్ గా మీరు కోర్టు హైకోర్టులో జడ్జి గారే చెప్పారు వాళ్ళకు బయట నుంచి వచ్చే వాళ్లకు కు ఏమి ఆధారాలు ఉంటాయి మీకు ఏ డాక్యుమెంట్ వాళ్ళు ఇవ్వగలుగుతారు ముందు వాళ్లకు కరెంటు సౌకర్యం అనేది కల్పించండి అని చెప్పన్నారు ఆ జడ్జి గారు చెప్పిన మేరకే అందరు కూడా ఉచితంగా తీసుకోకుండా పాపం కష్టపడి వాళ్ళు కూలి ఉన్నాళ్ళు చేసుకొని మీటర్లకు కూడా డబ్బులు కట్టారు అయినా కరెంటు అధికారులు నిర్లక్ష్యంగా మాట్లాడడం అది తగదు మీ బాధ్యత వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే చట్టం ప్రకారం ఉన్నా లేకపోయినా వాళ్ళకు విద్యుత్ సౌకర్యం అలాగే పంచాయతీ అధికారులు నీటి సౌకర్యం ఇవన్నీ కల్పించాలి మరి అది మీరు కల్పించకపోతే అంబేద్కర్ చేసిన ఆశయాలు రాజ్యాంగం యొక్క స్ఫూర్తి మీరు విరుద్ధంగా వ్యవహరించినట్టు అవుతుంది ముందు వాళ్ళకి సౌకర్యం కల్పించండి అలాగే వీళ్ళు ఎక్కడైనా కానీ మీరు మంచి సౌకర్యం కల్పిస్తే వెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నారు ఒకవైపు సౌకర్య ఇళ్ళ స్థలాలు చూపించరు ఒకవైపు మీరు ఇవ్వరు సౌకర్యం కల్పించరు వీళ్ళు మానవుల కన్నా జంతువుల కన్నా జంతువుల కన్నా హీనంగా మీరు అధికారులు చూడడం అది భావ్యం కాదు ఇందాక మిత్రులు చెప్పాడు మరి ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారా మీరు వ్యతిరేకంగా ఉన్నారా ప్రజల్లో వ్యతిరేకత తీసుకురావడానికే మీరు ఈ విధంగా వ్యవహరిస్తున్నారా అని మీరు ఆలోచించుకోండి మేము అడ్వకేట్స్గా న్యాయవాదులుగా మేము మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాం ఈరోజు మీరు మా మాట వినండి పెడచేవని పెట్టకపోతే పెడితేగిన మీరు ఇబ్బంది పడతారు చట్టపరంగా మేము తీసుకునే చర్యలు తీసుకుంటాం కాబట్టి అధికారులు మేల్కొని వీళ్ళకు సౌకర్యాలు కల్పించాలి అదేవిధంగా పోలీసులు కూడా ఇక్కడ పేదవాళ్ళు కొంతమంది ఇది టౌన్కు దగ్గర ఉంది అని ఎలా విధంగా సరే వీళ్ళని బయటికి పంపించేసి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లేకుంటే కొంతమంది బినామీదారులకు ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నారు దానికి కూడా అడ్డుకట్ట వేయాలని మీ అందరి తరఫున విజ్ఞప్తి చేస్తాను డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ అరవై తొమ్మిది వర్ధంతి సందర్భంగా అనంతపురం రూరల్ మండలం మరి ఉప్పరపల్లి పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి మన స్వర్గీయ ముఖ్యమంత్రి అయినటువంటి దామోదరాయ గారి గారిటువంటి కాలనీ అనేది ఈరోజు ఇక్కడ ఇంత ఇంతమంది ఈ కాలనీలో కొట్టాలు వేసుకొని వాళ్ళు ఎంత అవస్థ పడుతూ ఉంటే కనీసము ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వెంటనే స్పందించి ఇక్కడున్నటువంటి జిల్లా కలెక్టర్ కావచ్చు తహసీల్దార్ కావచ్చు ఈ రెవెన్యూ విలేజ్ అయినటువంటి ఉప్పర్పల్లి బిఆర్ఓ గారు పంచాయతీ సెక్రటరీ గారు వెంటనే స్పందించి ఉన్నటువంటి కుటుంబాలకు మౌలిక సదుపాయాలు కల్పించకపోతే రే పొద్దున వీళ్ళు చేసే కార్యక్రమంలో న్యాయవాదులుగా మేము ముందుంటామని ఈ మీడియా ద్వారా హెచ్చరిస్తున్నాం కాబట్టి తప్పకుండా ప్రభుత్వం స్పందించాలి ఎందుకంటే ఎంతో మంది పేదలు ఇక్కడ గుడిసెలు వేసుకొని కనీసం మౌ మౌలిక సదుపాయాలు లేకపోతే డాక్టర్ బాబాసాహబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులను మీరు తుంగలో తొక్కి కనీసం వాళ్ళకు ఉన్నటువంటి రైట్స్ వాళ్ళు ఏదైతే హక్కుగా భావించారు మరి దాన్ని మీరు ఇంతవరకు ప్రభుత్వం కనీసం వాళ్ళకు మౌలిక సదుపాయాలు కల్పించకపోతే మీరు టోటల్ గా ఫెయిల్ అయ్యారు కాబట్టి న్యాయవాదులుగా మేము ఏదైతే మీరు ప్రభుత్వం చేయలేటువంటి పని ఖచ్చితంగా కోర్టులో వేసి వీళ్ళకి ఏదైతే అవసరమో ఈ కాలనీలో ఎంతమంది అయితే కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ వారి యొక్క రైట్స్ ని వారి యొక్క హక్కుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా ఈ అనంతపురం జిల్లా కలెక్టర్గా మీరు ఖచ్చితంగా ఈ కాలనీని విజిట్ చేయాలి విజిట్ చేసి తప్పకుండా వీళ్ళు ఎంతమంది ఉన్నారో లెక్క తేల్చి ఖచ్చితంగా వాళ్ళు ఏదైతే కోరుకున్నారు ఏ కాలనీ ఆ కాలనీలో ఏదైతే వసూలు కావాలో వాళ్ళు మీరు ఖచ్చితంగా విజిట్ చేసి వాళ్ళు కల్పించాలి ఒకవేళ అట్లా కల్పించకపోతే ఇక్కడున్నటువంటి రెవెన్యూ విలేజ్ ఉప్పురపల్లి ఇక్కడున్నటువంటి పంచాయతీ సెక్రటరీ కావచ్చు విఆర్ఓ కావచ్చు మరి తహసీల్దారు రూరల్ మండల్ తహసీల్దారు మీరు ఏం చేస్తున్నారు నిజంగా మీరు రేపు పొద్దున ఖచ్చితంగా హైకోర్టు జడ్జి ముందు చేతులు చేతులు కట్టుకొని నిలబడే పరిస్థితి ఆ విధంగా మన సీనియర్ అడ్వకేట్ మరి అన్న ఇందాక చెప్పారు తప్పకుండా ఈ ఈ ఏదైతే ఈ కాలనీలో ఉన్నారో ఈ ప్రజలు తప్పకుండా మీరు ఏదైతే హైకోర్టులో ఇది రిట్ పెండింగ్ ఉందన్నారు ఖచ్చితంగా రేపు పొద్దున జరిగిపో జడ్జిమెంట్ కూడా ఖచ్చితంగా కోర్టు కావచ్చు గవర్నమెంట్ కావచ్చు పేదల పక్షాన ఉంటది కాబట్టి ఆ విధంగా మనం మనకు అనుకూలంగా మన కాలనీకి అనుకూలంగా తీర్పు వస్తుందని ఈరోజు మనం నమ్ముతున్నాం ఖచ్చితంగా ఆ విధంగా మన సీనియర్ అడ్వకేట్ ఫైట్ చేయబోతున్నాడు మీ అందరి తరఫున కాబట్టి దయచేసి మిత్రులారా ఈ రోజు డాక్టర్ బాబాసాబ్ అంబేద్కర్ కలలగన్నటువంటి పే బ్యాక్ టు ద సొసైటీ దాంట్లో భాగంగా నిజంగా ఈరోజు అది దాన్ని బేస్ చేసుకుని ఈరోజు నరసింహు సార్ మన పేదలకు మనం అంతో ఎంతో సహాయం చేయాలని ఈరోజు ఈ వర్ధంతి రోజు ఇక్కడికి రావడం మరి మీ అందరినీ కలుసుకోవడం మరి అంబేద్కర్ ఏదైతే కలలు కన్నాడో అయా మీరు ఖచ్చితంగా పేదలు ఏదైతే అవస్థ పడుతున్నారో నేను రాసిన రాజ్యాంగాన్ని ఖచ్చితంగా మీరు ఇంప్లిమెంట్ చేయాలంటే ఇలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మీరు అందుబాటులో ఉండాలి వాళ్ళు కూడా సహాయం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన కలలు కన్నటువంటి రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి మేము ఒక చిన్న రవ్వ అంతేగాని తప్పకుండా మేము కూడా ఆయన కలలు స్వరాజ్యాన్ని ఆయన కలలు కన్నటువంటి రాజ్యాంగాన్ని స్ఫూర్తితోటి ఈ రోజు మేము ఈ కాలనీని విజిట్ చేయడం జరిగింది మరి దాంట్లో భాగం ఇందాక మిత్రుడు చెప్పినట్టు నాగా గారు ఖచ్చితంగా నాగా ఇప్పుడు కాదు మనకు తెలుసు ఆయన ఏదైతే ఒక సంకల్పంలో ఒక సంకల్పంతో పని స్టార్ట్ చేశాడు అది నెరవేరేంత వరకు నిద్ర పోవడానికి కూడా మాకు తెలుసు ఖచ్చితంగా మనకు అధికారులతోటి ఆయనకు ఉన్నటువంటి పొలిటికల్ పవర్ తోటి మనము మీరంతా ఆయనకి సపోర్ట్ గా ఉండి ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి ఈ కాలనీకి ఏదైతే వస్తాయో మరి అవన్నీ మరి కలెక్టర్ గారు మరి పొలిటికల్ లీడర్లతోటి మాట్లాడతాడు కాబట్టి న్యాయపరంగా కోర్టులో ఏం జరుగుతూ ఉంది కోర్టులో రావాల్సినటువంటి న్యాయం మనకు రావాలంటే నరసింహు సార్కి మీరు కూడా మీరు సపోర్ట్ చేయాలి మేము కూడా తప్పకుండా బహుజన్ లెయర్స్ గా మేము ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు ఎవరైనా సరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరైతే వాళ్ళకు పలానా ఇష్యూ మీద మేము మేము పలానా ఇష్యూ మీద మేము ఖచ్చితంగా అన్యాయం జరిగిందంటే మేము ముందుంటామని దాంట్లో భాగంగా ఈరోజు మీకు కూడా రే పొద్దున జరిగేటువంటి ఏ విషయాలను కూడా మీ అందరితోటి కలిసి మేము పంచుకుంటామని తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళందరికీ పేరు పేరున ఉద్యమాలు తెలియజేస్తూ జైభీం